చెప్తాను.
ఇంతకుముందు ఏదో శీల ఏదో అమద్దం అని అండి.
అందరికీ నమస్తే అండి. నా పేరు పవన్. మా మమ్మీ వాళ్ళు తిరుపతి వెళ్ళి వచ్చారు. తిరుమల కొండ మీద గుట్కా అంబర్ నిషేధం, కానీ లడ్డూ తయారు చేసే వాళ్ళు మాత్రం యథేచ్ఛగా తింటున్నారు. ఈ పొట్లం అదే. మరి అది అంబరు తినకముందు పొట్లమా, తిన్నాక వాడు మలిచి లడ్డూలో పెట్టాడు, ఆడే పుణ్యం కట్టుకున్నాడు. కానీ ప్రస్తుతం పరిస్థితి ఇలా ఉంది.
అది నాకు తెలిసి నోట్లో దా
ఇది దులుపుతుంటే పడిపోతుంది.
గలీజ్ దాంట్లోనే పెట్టి పడేసినట్టు.
ఇది మొత్తం అదే,
ఇదంతా అంబరేనా అన్న?
మొత్తం అంబరే. అది తీసి దీంట్లో మలిచి పెట్టారు ఈ పేపర్లో. ఇగో ఇంకా కింద పడ్డది, ఇంకా ఫస్ట్ ఓపెన్ చేసి ఇది అదే నవిలి ఉంచింది, ఫ్రెష్ ఇది కాదు.
నాకు తెలిసి నవిలి నాకు తెలిసి నవిలి దాంట్లో వేసేసి కలిపేసినట్టుంది.
ఇగో మొత్తం అదే. ఇగో స్మెల్ చూడు ఎంత ఘాటుగా ఉందో. ఇగో ఇది అదే.
ప్రసాదంలో రావడం ఆల్రెడీ స్మెల్ చూస్తేనే అర్థమైపోతుంది.
ఇట్లా తుంచగానే అసలు అలాంటి దారుణం కూడా చేస్తారా అనిపిస్తుంది. చెప్పామా? నమిలి
నవిలి పెట్టారు.
పెట్టుంటారు, నవిలేసి దాంట్లో పెట్టేస్తుంటారు.
పెట్టారు, అందులో నమిలి పెట్టారు.
ఇది కూడా అదే చూడు. ఇగో ఇవ్వట్లే
ఇప్పటికీ ఆ ఘాటు పోలేదన్న, ఆ స్మెల్ చూసినా కదా
అది
ఘాటు పోలేదు అసలు.
నేను.
ఇది కూడా ఓపెన్ చేద్దాం, ఇంకేమైనా ఉంటుందేమో ఇప్పుడు.
చూసాం. ఇగో ఇవన్నీ ఉన్నాయి,
ఇగో ఓపెన్ చేస్తా అంటే వస్తాను.
లోపల ఉన్నాయి.
అసలు మరీ ఘోరంగా పెట్టారు అసలు.
చేశాను. లడ్డు ఓపెన్ చేయగానే ఈ ప్యాకెట్ వచ్చేసింది. ప్యాకెట్ ఏంటని ఓపెన్ చేస్తే అందులో ఏదో నల్లగా స్మెల్ వస్తుంది.
ఏంటది?
అంబర్ సిగరెటో అంబర్ ప్యాకెటో ఏంటో, అంబరే అనుకుంటున్నా, లేదంటే సిగరెట్ మలిసాడో ఏదో. వద్దులే, నమిలి పడేసింది. స్మెల్ ఘోరంగా.
ఆల్రెడీ చూసినా నాకు గలీజ్ ఉమ్,
వస్తుంది, ఘోరంగా వస్తుంది ఆ స్మెల్.
ఇది పక్కా నవిలి ఏడించాలో అర్థం
నమిలి అందులో పెట్టి
దాంట్లో వేసారు.
కాక లేచాడు.
నాకు తెలిసి దాంట్లో వేసినట్టు పిసికేసారట అన్న
ముద్ద పెట్టాడు.
అది
లడ్డు.
ఇగో మళ్ళీ
ఓపెన్ చేస్తా ఉంటే
ఉమ్, కింద పడి ఆ, కింద పడినవి మెయిన్ అన్నావు.
ఇదే అదే
ఇందాక పెద్ద పెద్ద పడ్డాయి కూడా ఇగో.
అసలు ఇగో ఇదంతా అదే పొగాకు.
నిజం.
ఇగో మళ్ళీ స్మెల్ చూడు ఇది.
ఉమ్, చూసినా అసలు అది చూస్తేనే గలీజ్గా
స్మెల్ కనబడుతూనే ఉందిగా.
ఇప్పుడు ఇంత ఇది ఉన్నా కూడా ఘోరంగా వస్తుంది వాసన.
గలీజ్గా వచ్చేసింది. ఉమ్, అసలు.
పద్మావతి అండి, మరి ఖమ్మం జిల్లా రూరల్ గొల్లగూడెం కార్తికేయ టౌన్షిప్. మేము పంతొమ్మిదో తారీఖు తిరుపతి వెళ్ళాం పద్మావతికి. ఇరవయో తారీఖు దర్శనం చేసుకున్నాం. నైట్ తెల్లవారుజామున మూడింటికి ఇంటికి వచ్చామండి. పొద్దున లడ్డు స్నానం చేసి లడ్డు తీసి మా బాబుకు పెడదామని చూస్తే ఇందులో నవ్విలి పెట్టిన పొగాకు ఉన్నదండి, పొట్లం కట్టి. ఆ పొట్లం చూసి ఏంటో ఇది అనుకుని మా బాబుకు చూపిస్తే, ఇది చూద్దాం మమ్మీ, ఇది పొగాకు వాసన వస్తుందని చెప్పాడు. అంత గొప్ప దేవుడి దగ్గర ఇలాంటివి జరగడం కరెక్ట్ కాదు కదండి. మేము ప్రతి నెల వెళ్తున్నామండి అక్కడికి, ప్రతి నెల దర్శనం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఎనిమిదోసారి అయిపోయిందండి మా దర్శనం. మేము నలుగురం వెళ్తామండి, అంతే అండి.